కల్చర్ అనే ఇంగ్లీష్ పదం సంస్కృతి అనే సంస్కృత పదానికి తత్సమాన పదం కాదు అని సత్య నరహరి గారు విశ్లేషిస్తున్నారు. అది ఎందుకు అలా సమానం కాదు అన్నది ఇంకొక వీడియోలో చూద్దాం. సో మొత్తానికి కల్చర్ అనే ఇంగ్లీష్ పదం సంస్కృతి అనే సంస్కృత పదానికి తత్సమాన పదం కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకుందాం మనం.
నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, వేదాస్ వరల్డ్ సెక్రటరీని. డాక్టర్ Venkata Chaganti గారు, మనం ఇటీవల విగ్రహారాధన దాని గురించి ఒక వీడియో పెట్టాం కదా. అయితే దాని మీద కొంతమంది ప్రశ్నలు అవి వేశారు, మీకు పంపిస్తున్నాను. అవి కొంచెం చూసి వాళ్ళకి సమాధానం చెప్తారా కొంచెం? యా, ఓకేనండి, ఉంటా. Thank you.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. Shastri గారు కొన్ని క్వశ్చన్స్ నాకు పంపించారండి. మన వీడియో ఛానల్లో కొన్ని మెసేజెస్ పెట్టారు చాలామంది. ఆ ప్రశ్నలు విగ్రహారాధన గురించి కొన్ని ప్రశ్నలు పెట్టారు. ఆ ప్రశ్నలకి ఇప్పుడు సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విగ్రహారాధన చెయ్యొచ్చా చెయ్యకూడదా అన్న విషయం మీకు వదిలిపెడతామండి. వేదాస్ వరల్డ్ ఇంక్ తరఫున నేను చెప్పదలుచుకుంది కేవలం వేదంలో ఏముంది, మీరు చెయ్యొచ్చా చెయ్యకూడదా, విగ్రహారాధన చేస్తే తప్ప పాపమా, ఏమిటి పరిస్థితి అంటే వేదాలు ఏం చెప్తాయి అన్నది మాత్రమే మేము చెప్తాం. మీరు చెయ్యొచ్చా చేయకూడదా మేము చెప్పలేమండి. ఒకటి, వేదం ఏం చెప్తుంది అది మాత్రమే తెలియజేస్తాం. మీరు చేయాలనుకుంటే చెయ్యండి, చేయొద్దనుకుంటే చెయ్యొద్దు. మీ గురువు గారు ఇలా చెయ్యొచ్చు అని చెప్పారు, అది మీరు నమ్మారనుకోండి, మీరు చెయ్యండి, శ్రద్ధగా చెయ్యండి. ఒకవేళ మీకు దాని మీద శ్రద్ధ లేదనుకోండి, మీకు ప్రశ్నలు వచ్చాయనుకోండి, అప్పుడు మమ్మల్ని అడగచ్చు. కానీ మీరు నమ్మిన దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటంకపరచం. మా ఉద్దేశం అది కానే కాదు, అలా ఉండదు అసలు. మనమంతా వైదిక సాంప్రదాయంలో వెళ్తున్న వాళ్ళం. మీకు వేదానికి సంబంధించిన ప్రశ్నలు ఏమైనా ఉంటే వాటిని మేము సమాధానం ఇస్తాం. అది మా పరిస్థితి. ఇంకపోతే వేదంలో కాకుండా పురాణాల్లో శాస్త్రాల్లో ఉంటే నమ్మచ్చా నమ్మకూడదా, అది మీకు వదిలిపెడుతున్నా. మేము తెలిసినంత మటుకు మేము చెప్పేది ఏంటంటే, వేదం కాకుండా పురాణాలు శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో, షడ్దర్శనాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, స్మృతులు, ఇవి కూడా వేదానికి వ్యాఖ్యలుగా పనిచేస్తూ వేదంలో ఉన్నదే చెప్పదలుచుకుంటే అవి మాకు సమ్మతం. ఉదాహరణకి ఒక పురాణంలో పరమాత్ముడు అనంతుడు అని రాశారనుకోండి, అది వేదంలో కూడా పరమాత్ముడు అనంతుడు అని రాశారు కాబట్టి మేము ఒప్పుకుంటాం, అది కరెక్ట్ అని చెప్తాం.
అలానే పరమాత్ముడు అనంత శక్తి గలవాడు అని చెప్పాడు అనుకోండి, దాన్ని ఒప్పుకుంటాం, ఎందుకంటే వేదంలో ఉంది కాబట్టి. అలానే సహస్రాక్ష సహస్రపాత్ అని వేదంలో ఉంది. పరమాత్ముడు సహస్రాక్ష సహస్రపాత్, ఇక్కడ సహస్రం అంటే అనంతం అన్నమాట. అనంతమైన కళ్ళు, అనంతమైన కాళ్ళు ఉన్నవాడు అని చెప్తుంది. దానికి మేము ఒప్పుకుంటాం అలా రాస్తే. అలా కాకుండా చతుర్భుజుడు అని రాశాడు అనుకోండి, వేదంలో ఎక్కడ చతుర్భుజుడు అని ఉండదు కాబట్టి దాన్ని నిస్సందేహంగా మేము వేదంలో లేదని చెప్తాం. ఇక మీరు మా గురువు గారు చెప్పారు విష్ణువుకు 4 చేతులు ఉన్నాయి, 6 చేతులు ఉన్నాయి అంటే అది మీ ఇష్టం, అది that is all up to you. మీరేం చేయదలుచుకున్నారో అది మీ స్వంత విషయం. దానిలో మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటంకపరచము, అవరోధం కలిగించము, దాన్ని మేము ఖండించము కూడా. ఎందుకంటే కేవలం వేదంలో ఉందా లేదా అన్న మాత్రమే ఖండిస్తాం. మీరు చేసుకునేది మీ యొక్క సంతృప్తి కోసం, మీ యొక్క విశ్వాసంతో మీరు చేసేది మీరు తప్పకుండా చేయాలి. ఎందుకంటే భారతదేశంలో మాత్రమే మనకి హిందువులు అధికంగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా మిగతా మతస్థులు ఉన్నారు, వాళ్ళు వేరే రకంగా చేసుకుంటారు, మనకి సంబంధం లేదు ఆ విషయం. మనం ఎంతసేపు వేదంలో ఏముంది, వేదంలో ఇలా ఉందా ఎలా ఉంది అని మాత్రమే మాట్లాడుకుంటామండి. మీకు అర్థమైంది అనుకుంటారు. మీకు ఆ కాన్సెప్ట్ క్లియర్గా ఉన్నప్పుడు ఇంకా మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీ ప్రశ్నలు, ఇప్పుడు నాకు శాస్త్రి గారు పంపించారు, అవి నేను ఇక్కడ పేపర్లో ప్రింట్అవుట్ తీసి పెట్టుకున్నాను. నమః శివాయ, ఈయన పేరు ఇదే అనుకుంటా, మరి నమః శివాయ అని రాశారు ఆయన, అంతే. గురువుగారు చాందోగ్య ఉపనిషత్తులో ఉన్న ఈ మంత్రం అర్థం చెప్పగలరు. సప్తమ ప్రపాఠక ప్రథమ ఖండము రెండవ మంత్రము. మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చాందోగ్యోపనిషత్తు అన్న దానిలో మంత్రాలు ఉన్నాయా లేదా. మంత్ర సంహిత అంటే వేదం మాత్రమేనండి, మిగతావి ఏమున్నా కానీ శ్లోకాలు. కాకపోతే ఈశావాస్యోపనిషత్తులో ఉన్న మంత్రాలు, ఉన్న శ్లోకాలన్నీ మంత్రాలు. అవి యజుర్వేదంలో 40వ అధ్యాయంలో అన్ని మంత్రాలను అక్కడ పెట్టారు యాజ్ it ఈస్గా అనమాట. దాని ఎక్స్ప్లెనేషన్ ఈశావాస్యోపనిషత్తు. కాబట్టి అలా మంత్రాలు ఎక్కడైనా తీసుకుని ఉపనిషత్తుల్లో పెడితే అవి మంత్రాలు, వాటి అర్థాలు కూడా వేదపరంగానే చెప్పాల్సి వస్తుంది దానికి. ఎందుకంటే దానికి ఒక ఋషి, దేవత, ఛందస్సు అన్నీ ఉంటాయి కాబట్టి. సో అది ఉద్దేశం అనమాట. ఇప్పుడు చాందోగ్యోపనిషత్తులు ఏం రాశారు చూద్దాం. ఆయన చెప్పింది 7వ ప్రపాఠకం ప్రథమ ఖండము రెండవ మంత్రం, సరే రెండవ శ్లోకం అని చెప్పుకుందాం మనం. ఇవి ఇక్కడ తీసి పెట్టాను. సప్తమ ప్రపాఠకము ప్రథమ ఖండము.
నారదునకు సనత్కుమారుని ఉపదేశం. ఫస్ట్ స్టార్టింగే ఇక్కడ ఏంటంటే మొదటి శ్లోకంలో ఒకప్పుడు సనత్కుమారుని దగ్గరికి చేరిన నారదుడు భగవన్ నాకు ఉపదేశింపుడు అని అర్థించారు. అందులో ఆ సనత్కుమారుడు నారదునితో మొదట నీ వెరిగినది చెప్పు, ఆ పైన ఉపదేశింపవలసినది నేను ఉపదేశించున్నాను. ఇప్పుడు ఇందులో మనకి అర్థం కావాల్సింది ఏంటంటే నారదుడు సనత్కుమారుడు దగ్గరికి వచ్చాడు. నారదుడు అంటే ఎవరు అన్నది ప్రశ్న. ఒక మనిషి కాదండి, నారదుడు అంటే బ్రహ్మ కుమారుడండి, సరస్వతి కుమారుడండి అని చెప్పారు అనుకోండి మీరు. ఆ నారదుడు ఈ నారదుడు ఒకటే కదా మనం నిర్ణయిద్దాం. ఇప్పుడు నారదుడు అన్నవాడు బ్రహ్మకుమారుడైనప్పుడు అతని జ్ఞానం తక్కువై సనత్ కుమారుడు దగ్గరకు వచ్చాడా? నారదుడి జ్ఞానం లేదా? ఉందా లేదా మనం ప్రశ్నించుకోవాలి. సరే, ప్రశ్నించుకునే ఆయనకి ఏం తెలుసో చెప్తాడు కాబట్టి తెలుసుకుందాం. కానీ మనకి ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నారదుడు జ్ఞానం లేనివాడా? సనత్ కుమారుడు అనేవాడికంటే తక్కువ జ్ఞానం ఉందా? ఎలా ఉంటుందండి? నారదుడు ఎప్పటివాడు? సృష్టి జరిగిన తర్వాత బ్రహ్మకి పుట్టినవాడు అని అంటే, పుట్టినవాడు అంటే ఫిజికల్గా పుట్టాడా, ఎలా పుట్టాడా పక్కన పెడదాం. ఫస్ట్ బ్రహ్మకుమారుడు. అటువంటి కుమారుడికి సనత్ కుమారుడు అనే వ్యక్తి దగ్గరకు వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఎప్పటివాడు సనత్ కుమారుడు? చాందోగ్య ఉపనిషత్తులు ఏమి ఇవ్వడు. సో అతని నారదుడితో పాటు పుట్టాడా, అంతకుముందు పుట్టాడా, లేదా నారదు తర్వాత పుట్టాడా? ఇది ప్రశ్నలు వస్తాయి. నారదుడి కంటే ముందరి వాడు అనుకోండి, చాందోగ్య ఉపనిషత్తులో ఉండడానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే అది పురాణం కింద వెళ్ళిపోతుంది, ఉపనిషత్తుల్లో రాదు. తర్వాత చాందోగ్య ఉపనిషత్తులో ఈ విధంగా ఇచ్చాడు అంటే నారదుడు మొదటి వాడు బ్రహ్మకుమారుడే అనుకుంటే సనత్ కుమారుడు రీసెంట్ వాడు. రీసెంట్ వాడు అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే అనుకుందాం. నారదుడు కోట్ల సంవత్సరాల కింద వాడు కదా. మరి ఆ నారదుడే ఇక్కడికి వచ్చి అడిగాడా? ఆ నారదుడికి బ్రహ్మకుమారుడికి అన్ని వేల కోట్ల సంవత్సరాల్లో కూడా జ్ఞానం రాలేదా? దేవత కదా, మరి జ్ఞానం లేదా? ఏమని అనుకోవాలి మనము? ఇది మనం ప్రశ్నించుకోవాలి. మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. మీకు నారదుడు బ్రహ్మకుమారుడే, కానీ జ్ఞానం తక్కువై సనత్ కుమారుడి దగ్గరకు వచ్చాడు ఇలా అనుకుందాం. జ్ఞానం తక్కువై బ్రహ్మకుమారుడు సరస్వతి పుత్రుడు, ఆయనకి జ్ఞానం లేదు. ఏది వేరే మానవుడి దగ్గరకు వచ్చి నేర్చుకోవాల్సినంత స్థితి ఏర్పడింది. దీన్ని మీరు నమ్ముతారా? నమ్ముతామండి, ఆయనకి బ్రహ్మకి ఆయన కుమారుడైనంత మాత్రం జ్ఞానం ఉండాలని నమ్ముతాం, జ్ఞానం ఉండాలని నేను లేదు కదండి, నమ్ముతామండి.
ఇలా అనుకున్నారనుకోండి, అప్పుడు ఇంకా చెప్పడానికి ఏమి ఉండదు, ఇంకా లాజిక్ ఉండదు అక్కడ మనకి. ఇంక ఎంతసేపు దాన్ని నమ్మటం, గుడ్డిగా నమ్మటం జరుగుతుంది. గుడ్డిగా నమ్మకూడదండి, వేదం చెప్పదు గుడ్డిగా నమ్మమని, పరీక్షించమంటుంది అనమాట. సో మనకి తెలిసినంత మటుకు ఈ నారదుడు బ్రహ్మకుమారుడు, పురాణాల్లో చెప్పిన బ్రహ్మకుమారుడు కాదు అనిపిస్తోంది. అంటే మామూలు నారదుడు ఎవరో ఒక మనిషి కాదండి, ఆయన ఆయనే అన్నారు అనుకోండి, ఇక నేను చెప్పలేను. సరే, ఇప్పుడు దానికి అసలు ఇంతకీ ఏం చెప్పాడు రెండోది ఏంటో చూద్దాం ఒకసారి. నారదుడు ఇట్లు చెప్పాను, భగవన్, నేను ఋగ్ యజుస్ సామ అథర్వణ వేదములు చదివి తిని. 4 వేదాలు చదివాడంటే గుర్తుపెట్టుకోండి. వేదములు నెరుగ ఉపకరించు ఇతిహాస పురాణములను, శుశ్రూషా విజ్ఞానమును, గణిత విద్యను, తర్కశాస్త్రమును, నీతిశాస్త్రమును, నిరుక్తము, బ్రహ్మ విద్య, ప్రాణిశాస్త్రము, రసాయన శాస్త్రము, ధనుర్విద్య, జ్యోతిష్య శాస్త్రము, విష విజ్ఞానము, లలిత కళలు, గానాదులు అన్నీ నేర్చితిని అని నారదుడు సనత్ కుమారుకు సమాధానం చెప్పాను. ఇప్పుడు ఈయన ఏమేమి నేర్చుకున్నాడో ఒకసారి చూద్దామండి. 4 వేదాలు చదివాడండి. తర్వాత వేదములు ఎరుగుటకు ఉపకరించు ఇతిహాస పురాణాలు. ఇతిహాసము అంటే ఏంటండి? ఇతిహాసము హిస్టరీ. పురాణం అంటే ఏమిటి ఇక్కడ అదేంటో చెప్పకుండా పురాణములను, ఓకే, ఇతిహాస పురాణములను, ఓకే, శుశ్రూష విజ్ఞానమును అంటే సేవా విజ్ఞానం అన్నమాట, గణిత విద్యను, తర్కశాస్త్రమును, నీతి శాస్త్రము, నిరుక్తము అంటే డిక్షనరీ, బ్రహ్మ విద్య, భూత విద్య అంటే ప్రాణిశాస్త్రం, రసాయన శాస్త్రము, క్షత్ర విద్య, ధనుర్విద్య కూడా నేర్చాడండోయ్, నక్షత్ర విద్య, జ్యోతిష్ శాస్త్రము, సర్ప విద్య, విష విజ్ఞానము, దేవజన విద్య అంటే లలిత కళలు, గానాదులు అన్నీ నేర్చింది. ఇప్పుడు ఇందులో ఎక్కడన్నా మనకి ఇన్ని చెప్పుకొచ్చాడు కదా, వేదాంగాలు అని చెప్పాడా? చెప్పలేదు, చెప్పలేదు కదా. కానీ ఆయన చెప్పిన దానిలో ఒక విషయం ఉంది, గమ్మత్తైన విషయం. అదేంటది? వేదాలకు ఉపకరించు ఇతిహాస పురాణాలు అన్నాడు. కాబట్టి ఈ పురాణము అంటే వేదాంగాలు, వేదాంగాలు, షడ్దర్శనాలు, తర్వాత ఉపనిషత్తులు, ఇవన్నీ కలిపి చూడండి. ఇందులో ఉపనిషత్తు అన్న వాక్యం కూడా రాలేదు, ఇన్ని నేర్చాడు. కాబట్టి ఉపనిషత్తులు రాలేదు అంటే అప్పటికి ఉపనిషత్తులు లేవని ఒప్పుకోవాల్సి వస్తుంది మనం.
ఇతిహాస పురాణాలు. ఇక్కడ పురాణము అంటే అష్టాదశ పురాణాలు అని చెప్పలేదు. చూసారా, 4 వేదాల పేర్లు చెప్పి అష్టాదశ పురాణం అని చెప్పలేదు. ఇక్కడ పురాణము అంటే బ్రాహ్మణాలు, అరణ్యకాలు, వేదాంగాలు, షట్ శాస్త్రములు, అంటే ఈ 6 వైశేషిక దర్శనము, తర్వాత న్యాయ దర్శనము, ఈ 6 దర్శనాలు ఏవైతే ఉన్నాయో అవి, తర్వాత ఇంకా మిగిలినవి ఏమైనా ఉంటే అవి, ఇవన్నీ కలుపుకొని, అంతేకాని అష్టాదశ పురాణాలను రాయలేదు. ఒకటి ఇందాక నారదుడు అంటే ఎవరు అని తేల్చాం మనం. ఇప్పుడు ఈ విషయంలో ఇది వచ్చిందండి. అయితే ఈయన ప్రశ్న ఏమిటి అంటే దీని అర్థం చెప్పమన్నాడు. దీని అర్థం ఇది. ఇక్కడ పురాణము అంటే అష్టాదశ పురాణం కాదండి. దీన్ని మనము పురాణము అంటే బ్రాహ్మణాలు, అరణ్యకాలను కలిపి మనము పురాణము అని చెప్పాల్సి వస్తుంది. ఇది దాని అర్థం. మరి అష్టాదశ పురాణాలు పురాణాలు కాదా అంటే అవి కూడా పురాణాలే, కానీ ఈ పురాణాలు కాదు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఈ పురాణాలు. ఎందుకంటే నారదుడు సనత్కుమార్తో మాట్లాడాడు అంటే ఇది వ్యాస మహర్షి కంటే ముందరై ఉండాలి కదా. ఎందుకంటే నారదుడు ఎప్పుడు వాడు ఎప్పుడో లేదండి, సనత్కుమారుడు వ్యాసుడు తర్వాత వాడు అంటే అన్ని కోట్ల సంవత్సరాల నుంచి నారదుడికి జ్ఞానమే రాలేదు. ఏది కరెక్టు? ఇవన్నీ ఎవరు పడితే ఏది పడితే అది రాసేస్తే వచ్చే కల్మషం అనమాట. మనం జాగ్రత్తగా దాన్ని ఏరేయాలి. దాన్నే స్కాలస్టిక్ యాప్టిట్యూడ్ అంటారు. అలా ఏరలేదనుకోండి, మనము ఆ అజ్ఞానంలో ఆ బురదలో కొట్టుకుంటా ఉంటాం అనమాట. ఎవడు పడితే అది రాసిన దాన్ని ఏదో నా నెత్తి మీద హిందువుని కదా నా నెత్తి మీద పడేస్తే నేను దాన్ని తీసేసుకోకూడదు, దాన్ని ఆలోచించాలి, ఏది కరెక్ట్ అని. అన్ని శాస్త్రాలకి వేదమే మూలమండి. వేదము కరెక్ట్గా ఉంటుంది. దాని తర్వాత ఏమి రాసినా మానవ రచితం కాబట్టి వాటిల్లో ఏమైనా కల్మషాలు చేరొచ్చు కాబట్టి మనం ఏరి పారేయాలి. ఎలా చేరినాయో తర్వాత మాట్లాడతా. ప్రస్తుతం ఆ ప్రశ్నకు అదండి సమాధానం. తర్వాత రెండో ప్రశ్న, సార్ దయచేసి మరొక 3-4 పార్ట్స్ చేయగలరు? తప్పకుండా చేస్తాను ఆయన. ఈయన పేరు ఏంటంటే MCET భక్తి కథలు, పెన్ నేమ్ కృష్ణమూర్తి. ఓకే, వేదమే ప్రమాణం అని అన్నట్లు ఇది మరొకసారి విశ్లేషణ చేయగలరు. సరే, విగ్రహారాధన అనేది మీరు తప్పు అనడం లేదు కానీ అనవసరం అంటున్నారు, నాకు అర్థమైంది. ఫ్రాంక్లీ చెప్పండి, దేవాలయాలు అవసరమా? ఇప్పుడు ఈయన ప్రశ్న ఏంటంటే కృష్ణమూర్తి గారిది, దేవాలయాలు అవసరమా? ఖచ్చితంగా అవసరమండి. మునుపటి కంటే ఇప్పుడు ఇంకా దేవాలయాలు అవసరమండి. దేవాలయాలు అవసరం ఏంటండి? మరి విగ్రహారాధన వద్దన్నారు కదా, మరి దేవాలయాలు ఎందుకు? మీకు దేవాలయంలో పురోహితులు వేద పఠనం చేస్తారండి. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళారో లేదో నాకు తెలియదు. శ్రీశైలం భ్రమరాంబికాదేవి ఆలయం దగ్గర నేను వెళ్ళినప్పుడు 10, 10, 11, 12, 13 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు అక్కడ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము రాసి ఉంటుంది. అక్కడ పండితులు కూర్చొని వేదం చదువుతారు. చదవాలి, అందుకోసం అది ఏర్పాటు చేశారు. ఇప్పుడు చదువుతున్నారో లేదో తెలియదు, కానీ చదవాలి. వేద పఠనం అన్నది ఆలయాల్లో జరుగుతుంది. ఆలయాల్లోనే విద్యాబోధన అంటే వేదం నేర్చుకోవాల్సిన స్టూడెంట్స్కి అక్కడ విద్యాబోధన చేస్తారు. 2. 3, మన సంస్కృతి సంస్కారాలన్నీ మన గుడి నుంచే బయలుదేరుతాయి. సో అందుకోసం ఆ గుడి కావాలి. 4, దాన్ని ఆనుకొని చుట్టుపక్కల వ్యాపారం జరుగుతుంది. అడవుల్లో, చిట్ట అడవుల్లో కూడా చాలా శాంతియుతంగా ఉండే వాతావరణంలో గుళ్ళు పెడతారు. అక్కడ మనమంతా వెళ్ళి దర్శనం చేసుకోవడం మూలంగా ఆ అడవిలో గాలి అవన్నీ మనకి తగిలే ఆరోగ్యానికి మంచి చేకూరుతుంది. అక్కడే మనం చక్కగా నాకు ఇష్టమైంది తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు. నాకు తిరుపతి లడ్డు అంటే చాలా ఇష్టం అండి. సో తిరుపతి లడ్డు, శ్రీశైలం లడ్డు అబ్బో చాలా ఇష్టం అండి. పులిహార, దద్దోజనం, అబ్బా అసలు గుడికి వెళ్ళానంటే చూస్తాను, చక్కగా వేడివేడిగా పెడుతున్నారా తీసుకొని తిను, అది నాకు చాలా ఇష్టం. మరి ప్రీతి ప్రాప్తం ఏం చేయాలి నేను? సో వేద పఠనం నాకు అత్యంత ప్రీతికరమైందనమాట. అటువంటిది నేను తప్పకుండా వేద పఠనం అంటే నేను అక్కడికి వెళ్ళి కూర్చుంటాను. సో ఆ విధంగా మనకి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు బ్రాహ్మణులు యజ్ఞయాగాదులు చేసి వాళ్ళు పుట్టబోసుకునేవాళ్ళు, వేద విజ్ఞానాన్ని అందరికీ పంచేవాళ్ళు, అందరికీ లాభం చేకూరేది. ఈ రోజున పరిస్థితులు మారి ప్రభుత్వం ఏం చేసిందంటే సోషల్ అని చెప్పి అదేదో మొత్తానికి అదేదో సిస్టమ్ తీసుకొచ్చి పెట్టింది. దాంతో ఏమైందంటే ఈ వేద పఠనము కనుమరుగవుతుంది. కాబట్టి దేవాలయాలు ఖచ్చితంగా ఉండి తీరవలసిందే, ఇంకా ఎక్కువ చేయవలసిందే. ఇదండి విషయం.